అందరికీ జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
మ్యాజిక్ ట్రైనింగ్ క్యాంప్ దగ్గరికి మేము వచ్చేసాము. ఇదే ప్రగతి టెక్ అకాడమీలో ఉన్నాము. అందరూ రండి. దీన్ని ఏనుగు బొమ్మ సర్కిల్ అంటారు. మిథిలా నగర్ ఆర్చి పక్కనే ఉంటుంది. మరి మన ట్రైనింగ్ క్యాంపు హాల్లోనే మేము ఉన్నాము. టాయిలెట్స్, బాత్రూమ్స్, వాటరు, చైర్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. Get ready friends. 5 రోజుల పాటు ప్రగతి నగర్లో మేమంతా హైదరాబాద్ కూకట్పల్లి.
కూడా వెయిట్ చేస్తున్నాయి.
ఓకే.
ఏ పైసలు
విశాఖపట్నం చాలా మంచిగా మాట్లాడారు. మిగతా వాళ్ళందరూ ఉంటే శ్రీనివాస్ MNS, MNS Naidu MNS 58 సంవత్సరాలు ఈయనకుంటే వెళ్తున్నారు ఉంటే చూడు. ఉడకబెట్టి తిన్నాడు. ఏ భయ్యా, అరే.
వీడియో తీయాలి.
డాడీ, బాగున్నాయా రైస్?
Super super. తీసుకోండి.
చెంగుని ఎగిరించి అగో.
అది ఖరాబ్ అవుతుంది.
భద్రంగా ఉంచానా?
ఏలూరులో మహాసభ జరిగింది వచ్చిన
ఓకే, డన్. ఓకేనా? తీసుకున్నదిగా.
స్కూల్ కాలు.
మన గవర్నమెంట్ ఇంటికి పోయి 90 కిలోమీటర్స్ పోయి తెచ్చుకోవచ్చు.
మిస్ అవుతారు మీరు, లేట్గా వస్తున్నారు అందరూ.
ఇక్కడ కొంచెం ముక్క కూడా ఉన్నది, ముక్క ముక్క.
ముందే వస్తే బ్రౌన్ రైస్.
మంచి టమాటా చారు, బ్రౌన్ రైస్, పల్లీ చట్నీ, మటన్. వచ్చిన ఉన్నదాంతో సర్దుకుంటున్నారు. మిథిలా నగర్ కమాను ఆర్చి. ఇది సుందరయ్య గారి భవనము. ఇదే ప్రగతి, ఇదే సుందరయ్య గారి భవనము.
చాలు, అదొక్కటి చాలు.
లగేజ్ అన్లోడ్ చేస్తున్న లీడర్స్.
హాయ్ ఫ్రెండ్స్, మన డాక్టర్ Bairi Naresh సార్ ఇంట్లో మ్యాజిక్ ట్రైనింగ్ కొరకు సామాన్లన్నీ సదరడం జరుగుతుంది.
ఏమొద్దని చెప్పినా కానీ మళ్ళీ ఈ వీడు ఎందుకు పెట్టిరే? అసలు వానికి లేదా బుద్ధి నీకు లేదా? ఈ తర్వాత ఖర్చుప్పుడు రాసుకున్నావా?
రాసా.
ఆరతి కర్పూరాలు రాసుకున్నావా? అరే ఇప్పుడు నిన్న వారు వీడియో తీయమన్నది. బ్యాండేజ్ రాసుకున్నావా?
తెలియాలి కదా సార్.
అగ్గిపెట్టెలు
ఇంగ్లీష్లో చెప్పరాదు.
ఆహా, ఆడ మొత్తం ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఉంటారు కావచ్చు అందరు. కానీ ఇది ఈడ పెట్టక్కర్లేదు. ఓకే, ఉరితాళ్ళు రాసినవా?
అయ్యో.
ఉరితాడు అంటే ఉరితాడు మ్యాజిక్. అయ్యో అంటే ఉరేసుకోవడానికి కాదు, ఇవి అక్కడ పెట్టాలి కదా. ఖాళీ బాటిల్ రాసినావా? ఇక ఇది పురికోస బుజ్జి, ఇవి సుతిల్ దారం అని రాసిన నేను ఒకసారి పురికోస అని చెప్పి ఊరంతా తిరిగారు. ఇది డుంగ్రీ మ్యాజిక్ డి టింగ్ ఆబ్రా కడ్డాబ్రా. రైట్, బాల్స్ రాసినవా?
ఇంకా బయట ఉన్నాయి అక్కడ.
స్టిక్స్ ఇవి కావాలి కదరా.
పడేయకన్నీ.
ఓకే, ఎంతసేపు వీడియో తీస్తారా నువ్వు? పని చేసి పక్కన పెట్టి
అది కింద పెట్టు.
చాలు, బిల్డప్ ఇచ్చగాడికి చాలు. బాలకార్మికుడు మీ ఐడి కార్డ్ని ప్రిపేర్ చేస్తున్నాడు.
హాయ్ అందరికీ, జై భీమ్, జై ఇన్సాన్. డాడీ ఇప్పుడు మన మ్యాజిక్ మెటీరియల్, అలాగే సంఘ మెటీరియల్, అలాగే మన మెటీరియల్తో రెడీ అయ్యి కార్ దగ్గరికి వెళ్ళబోతున్నాడు. కార్లో మ్యాజిక్ ట్రైనింగ్ 27, 28, 29, 30.
కాదురా, 28 నుంచి రా.
అవునా డాడీ?
28 నుంచి 31. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. మార్చి చివరి 4 రోజులు 28, 29, 30, 31.
మరి శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం 4 రోజులు హైదరాబాదులోని కూకట్పల్లిలో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం యూత్ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక మ్యాజిక్ శిక్షణ తరగతులు. మరి ఎంపికైన 100 మందికి, పేరు నమోదు చేసుకున్న 100 మందికి, అలాగే నిర్వహణ బాధ్యతలు ఎత్తుకున్నటువంటి సందీప్, అచ్యుత్ రాజ్, ప్రశాంత్, నాగరాజ్ టీం అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఫౌండర్స్గా మీ అందరికీ శుభాకాంక్షలు.
All the best.
మేము 4 సంవత్సరాలుగా మ్యాజిక్ ట్రైనింగ్ని కాస్త పక్కన పెట్టాము. కానీ పట్టుబట్టి తప్పకుండా మా చేత మ్యాజిక్ శిక్షణ పొందాలని మంచి ఆసక్తి కలిగిన వారిని ఎంపిక చేసి మరీ మీకు మీరే ఒక కమిటీగా ఏర్పడి భోజనము, వసతి అవన్నీ ఏర్పాట్లు చేసుకొని మమ్మల్ని గైడ్గా, కోచ్గా పిలుస్తున్నందుకు thank you. మరి పాల్గొనే 100 మంది మీరు కూడా చాలా ఆసక్తితో హుషారుగా రండి, నేర్చుకోండి. మళ్ళీ మీ మీ ప్రాంతాలకు వెళ్ళి నేర్చుకున్న దాన్ని ప్రదర్శిస్తూ ప్రజలను చైతన్యపరచండి.
పట్టుబట్టి 4 రోజుల మూఢనమ్మకాల నిర్మూలన సంఘం తరపున మ్యాజిక్ శిక్షణ తరగతులు నిర్వహించబోతున్న మన MNS యూత్ ప్రెసిడెంట్ అచ్యుత్ రాజ్కి మరియు సందీప్కి ఆల్ the best చెప్తూ, మీరందరూ కూడా మంచిగా వచ్చి పాల్గొని దీన్ని సక్సెస్ చేసి ఎన్నో మ్యాజిక్లు నేర్చుకుని మన సంఘం తరపున ప్రచారం చేస్తూ, అవేర్నెస్ చేస్తూ ప్రజలందరినీ చైతన్యపరచాలని కోరుకుంటున్నాం. జై భీమ్. Bye, thank you.
Congratulations ముందుగా యూత్ కమిటీకి, మరి President Achyut Raj and General Secretary Mister Gomasa Sandeep ఇద్దరు కలిసి, మిగతా యూత్ టీం అంతా కలిసి 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ మమ్మల్ని మీరు మ్యాజిక్స్ చేయగలరు, నేర్పించగలరు, మాకు నేర్పించాలని పట్టుబట్టి ఒక 100 మందిని ఎంపిక చేసి మార్చి 28 నుంచి 31 వరకు.
ఆడపిల్లలు కూడా రండి, మేమున్నాం అక్కడ. అందరం కలిసి ఈ మ్యాజిక్ శిక్షణ తరగతులను నిర్వహించుకుందాం. Bye, thank you.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్.